అంచెలంచెలైన భద్రతా వ్యవస్థ ఉందండి ఆయనకి. రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఆయనకి భద్రత అని మనం చెప్తున్నప్పటికీ కూడా వ్యక్తిగత సిబ్బంది ఆయనకి భద్రతగా ఉన్నారు. వాళ్ళు కాకుండా రాజ రా ఏది రాయలసీమ ఫ్యాక్షనిస్టులు తెల్ల బట్టలు వేసుకుని ఆయన చుట్టూరు కూడా ఆయన కాపలా కాస్తూ ఉంటారు. మీకు jagan గారి గురించి ఒక సీఎం ఒక రాజకీయ నాయకుడు అనుకుంటున్నట్టున్నారు మీరు. ఆయన ఒక కరుడుగట్టిన ఫ్యాక్షనిస్టు, ఆ పక్క అంటే చీకటి సామ్రాజ్యానికి ఒక డాన్ ఆయన. ఆయన మీకులాగా నాకులాగా ఆషామాషి వ్యక్తి ఏం కాదు. ఆయన మీద రాయి పడితే ఆ చుట్టూరు ఆయన ఆయన వ్యక్తులు తిరుగుతూనే ఉంటారు. అంత ఈజీ కాదు సార్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం, ఆయన్ని కొట్టడం అంటే అది సామాన్యులు ఎవరు కూడా జరిగే పరిస్థితి అయితే కాదు.
అంటే రమేష్ గారు, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటండి లాభం ఏంటండి? తనపైనే తను దాడి చేయించుకోవడం, కోడికత్తి విషయాన్ని మనం పక్కన పెడదాము.
సింపతి సింపతి
ఇప్పుడు ఈ రాయి దాడి విషయానికి వస్తే
పక్కన పెడతారు. అలా కాదు, కోడికత్తి సి డ్రామా పక్కన పెట్టడం కుదరదు మేడం గారు. ఎందుకంటే కోడికత్తి వల్లే ఆయన సీఎం అయ్యాడు. ఆ విషయం రాష్ట్రం అంతా కాదు, భారతదేశం అంతా తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. ఆ రోజు ఆడిన సింపతి డ్రామా అంతా ఎంత కాదు. ఇవాళ వరకు కూడా ఆయన ఒక విక్టిమ్. అందులో జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి పొడిచిన దాంట్లో విక్టిమ్. ఆయన విక్టిమ్ ఎవిడెన్స్ చెప్తే శ్రీనికి బెయిల్ వచ్చేసి ఉండేది.
అవును అవును.
ఆయన ఎవిడెన్స్ కూడా చెప్పకుండా ఆ వ్యక్తి బయటికి వెళ్ళిపోతే డ్రామా బయటకు వచ్చేస్తుందని ఐదు సంవత్సరాల వరకు కూడా ఆ వ్యక్తిని బయటికి రానివ్వకుండా కటకటాల వెంట మగ్గేసిన వ్యక్తి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అది అది ఒక డ్రామా.
మరి రెండు నెలలు అయింది కదా ఆయన వచ్చి, రెండు నెలలు చెప్పి చేసి వచ్చు కదా.
అది అధికారం రావడం ఒక డ్రామా అయితే ఆ కంగారు పడకు బ్రదర్, నీకోసం వస్తున్నాను, నువ్వేం కంగారు పడక్కర్లా. ఈ లోపల రాయేసారంటారు సార్. రాయేసింది ఎవరు, ఆయన ఎలా వేయించుకున్నాడా లేకపోతే వేసారా అన్నది పక్క డ్రామాని మేమైతే చెప్తా ఉన్నాం. ఆ ఆ క్షణానికి కరెంట్ తీసేస్తారని చెప్పాడు సోదరుడు. కరెంట్ ఏ విధంగా తీస్తారండి? కరెంట్ లైన్ నుంచి పక్క నుంచి ఏమి బస్సు వెళ్ళదు.
అంటే మనకి మనకు మనకు సిపి సిపి కూడా అదే విషయం చెప్పారు కదండి.
బస్సు మీద యాత్ర జరిగితే కరెంట్ తీసేస్తారన్నది మీరు కూడా దాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. అది అది పోలీసుల డ్రామా. పోలీసులు మీకు అది ఇంటెలిజెన్సీ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళ కింద పనిచేస్తుంది. ఇవాళ వరకు కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఆయన కాళ్ళ కింద పనిచేస్తున్నాడు. ఆయన పెట్టిన మనుషులు, ఆయన పెట్టిన డీజీపీలే వాళ్ళే ఉన్నారు. ఎందుకని వాళ్ళు బహిరంగంగా ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఎందుకు పనిచేయాలి చెప్పండి నాకు? ఎందుకని వ్యక్తిని పట్టుకోలేదు రాయేసిందండి చెప్పండి నాకు? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు వ్యవస్థ చెప్పాలిగా సమాధానం, రాష్ట్ర ప్రజలకు చెప్పాలిగా, ఎందుకని?
Okay right.
అలాగే Chandrababu Naidu మీద రాళ్లతో దాడి చేస్తున్నారు. వినండి మేడం, చంద్రబాబు నాయుడు మీద కూడా రాళ్లతో దాడి చేపిస్తున్నారు. అలా pawan kalyan గారు పిఠాపురంలో వెళ్తే బ్లేడ్లు ఇచ్చి కోసేశారు ఆ వ్యక్తిగత సిబ్బంది మీద కూడా, ఆయన మీద కూడా బ్లేడ్లతో దాడి చేసే పరిస్థితి. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అంటే అక్కడ జరుగుతుంది కాబట్టి, జరిగింది కాబట్టి, ముందుగా జరిగింది pawan kalyan గారి మీద పిఠాపురంలో బ్లేడ్లతో దాడి చేసిన సంఘటన జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన చెప్పాడు, నా నా వ్యక్తిగత సిబ్బందిని నన్ను కూడా బ్లేడ్లతో దాడి చేయడానికి ఇక్కడ ప్రజలు ఈయన జగన్మోహన్ రెడ్డి గారి వర్గం వస్తుంది మా దగ్గరికి అని. మిథున్ రెడ్డి గారు అక్కడే కూర్చుని పిఠాపురంలో కూర్చుని ఉన్నాడు. ఈయన సైకో బ్యాచ్ ను కొంతమందిని పంపించి pawan kalyan గారి మీద వ్యక్తిగత దాడి జరిగింది నిజం కాదంటారా? ఆ విషయం pawan kalyan గారు ఎప్పుడైతే బయటకు